ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర గగన్ని ప్రేమిస్తున్నావా అని నిలదీస్తూ ఉండటంతో అపూర్వ, నక్షత్ర ఏదో చెప్పేసి తప్పించేసుకుంటారు. అయితే శరత్చంద్ర చూడు, ఇలాంటి పని చేశావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తాడు. శరత్చంద్ర వెళ్తూ ఉంటే, చూసావా మీ నాన్న నీకు ఎలా వార్నింగ్ ఇచ్చాడో, ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళగానే గోరింటాకు అక్కడికి ప్రత్యక్షమైపోతుంది. వెంటనే ఆ అపూర్వ నిన్ను కొట్టేయాలా కొట్టేయాలా అని నక్షత్ర చెంప దెబ్బ కొట్టడానికి కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. అసలు నీకు గుర్తుందా, కొంచెం ఉండి ఉంటే బావ దగ్గర నువ్వు నేను ఇద్దరం ఇరుక్కుపోయి ఉండేవాళ్ళం, ఈ పాటికి మనం ఇద్దరం ప్రాణాలతో ఉండేవాళ్ళమే కాదు అని అపూర్వ అంటుంది. అమ్మో, ఈరోజు ఆ పరమేశ్వరుని చెంతకి మీరిద్దరిలో ఎవరో ఒకరు పోతారనుకున్నాను, నీ సమయస్ఫూర్తితో ఘట్టాన్ని బాగానే గట్టెక్కించావమ్మాయి అని గోరింటాకు అంటుంది. విన్నావా నక్షత్ర, మనం ఎంత పెద్ద ప్రమాదం నుంచి గట్టెక్కామో, ఇకనైనా భావ ప్రేమ అంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని అపూర్వ వార్నింగ్ ఇస్తుంది. మమ్మీ నువ్వు ఎన్నైనా చెప్పు, నాకు బావే కావాలి అని నక్షత్ర అంటుంది. అబ్బా ఇది ఇంకా మారలేదే అని అపూర్వ తలపట్టుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.